నమస్కారం అండి. నేను పాపబత్తిని సునీత, పాపబత్తిని నగేష్ గారి సతీమణిని, కల్లూరు మండలం విద్యానగరు బజార్ అండి మాది. పదిహేడో వార్డు కౌన్సిలర్గా నేను పోటీ చేయాలని ఆశ కలిగి ఉన్నాను. అధిష్టానం మాకు అవకాశం ఇస్తే మీలో ఒకరిగా మేముండి మీ బిడ్డగా మీ ప్రతి సమస్యను తీరుస్తామని, గతంలో కూడా మేము వార్డు మెంబర్గా చేసినప్పుడు బాత్రూమ్స్ కట్టించాము. సైడ్ కాలువల్స్ అప్పుడు డ్రైనేజీలే లేవండి. అప్పుడు అప్పుడు డ్రైనేజీ పనులు చేయించాము. ఎన్నో మంచి కార్యక్రమాలు మేము చేపట్టాము. అప్పటి నుండి మాకు మంచి గుర్తింపు కలిగి నగేష్ గారు ప్రజల్లోకి వెళ్తూ వారి సమస్యలు తీరుస్తూ, ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా బీదలకు చీరల పంపిణీ, ఎన్నో కార్యక్రమాలు, కరోనా టైంలో రేషను ఎంతమందికో మేము సప్లై చేసామండి. రోజుకు పదిహేను మందికి మా ఇంట్లో ఫుడ్ వండి కూడా మేము వాళ్ళ మెట్ల దగ్గర పెట్టొచ్చామండి. నగేష్ గారు వెళ్ళి వాళ్ళ గృహాలకు వెళ్ళి ఇచ్చి వచ్చేవారు. మేము ఎంతో ప్రజలంటే మేము ప్రేమ కలిగిన వాళ్ళమే. ప్రజల కోసం మేము ఎంతో సేవ చేయాలని ఆసక్తి కలిగి ఉన్నాము. అధిష్టానం మాకు అవకాశం ఇస్తే పదిహేడో వార్డులో మేము ఎన్నో సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు అవకాశం ఇవ్వవలసిందిగా అధిష్టానాన్ని సమయ సవినయంగా కోరుకుంటున్నాము. మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రజల్లోకి నడిపించి ఎన్నో కార్యక్రమాలు మీ సేవకురాలుగా, మీ సేవకుడిగా, మీకు ఒక పనిగా, కార్యకర్తగా, మీకు ఒక బాడీ గార్డుగా కూడా మేము ఉండి ఎన్నో పనులలో పాల్గొంటామని, మీ ఇంటి మనిషిగా మీకు ఉంటామని, మీకు ఏ అవసరం వచ్చినా కూడా మాకు ఏ సమయంలో ఫోన్ చేసినా మీకు అందుబాటులో మేము ఉంటామని మనవి చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును మాకేసి గెలిపించవలసిందిగా మేము కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి విన్నవించుకుంటున్నాము.
ఇట్లు నీ పేరు సార్?
ఇట్లు పాపబత్తిని సునీత, పాపబత్తిని నగేష్ గారు, కల్లూరు.
పదిహేడవ.